అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు విక్టరీ. రచించిన వారు తుర్లపాటి పద్మ గారు. కథ విందాము. కౌసల్య సుప్రజ రామ అని వినిపించేసరికి అప్పుడే టైం ఆరు గంటలయ్యిందా అయినట్లే అనుకుంటూ టైం చూసింది హేమ. సరిగ్గా ఆరు గంటలయ్యింది. లేచి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. హేమ తండ్రి పరంధామయ్య, తల్లి పార్వతమ్మ. పార్వతమ్మ గారు ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి బావి దగ్గర చన్నీళ్లతో తలారా స్నానం చేసి మడి కట్టుకుని భర్త పూజకి పూలు, పూజ సామాన్లు సిద్ధం చేస్తుంది. పరంధామయ్య గారు ఏడు గంటలకు పూజ పూర్తి చేసి కాఫీ తాగుతారు. పూజ పూర్తయ్యే వరకు ఆయన పచ్చి మంచినీళ్లు ముట్టుకోరు. హేమ, హారతి కళ్ళకద్దుకో. తండ్రి పరంధామయ్య పిలుపు విన్న హేమ వచ్చి దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకుని కాలేజీకి బయలుదేరింది. మెరూన్ కలర్ పూలు ఉన్న లంగాకి మెరూన్ కలర్ జాకెట్ వేసుకుని దాని మీద తెలుపు మీద మెరూన్ పూలు ఉన్న ఓణి వేసుకుంది. మెడలో సన్నని గోల్డ్ చైన్, చెవులకి జూకాలు, పెద్ద జడ, చక్కగా అందంగా కుందనపు బొమ్మలా ఉంది హేమ. నడుస్తూ ఉంటే గజ్జలు కల్లు కల్లు అంటున్నాయి. అమ్మా నేను వెళ్ళొస్తా అంటూ బుక్స్ తీసుకుని బయటికొచ్చి గులాబీ చెట్టు దగ్గరికి వెళ్లి ఒక గులాబీ కోసి తల్లో పెట్టుకుని ఇంకో గులాబీ చేతిలో పట్టుకుని బయలుదేరింది. ఆ పువ్వు ఎవరికే అంది పార్వతమ్మ. శాంతికి చెప్పింది హేమ. శాంతికి ఇవ్వకుండా నువ్వు పూలు పెట్టుకో కదా అని నవ్వి పార్వతమ్మ లోపలికి వెళ్ళిపోయింది. శాంతి హేమ ఫ్రెండ్స్. హేమ ఉండే వీధిలోనే ఉంటుంది. హేమ వెళ్లేసరికి శాంతి బుక్ పట్టుకుని రెడీగా బయట నిలబడి ఉంది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరారు. హేమ అంటే శాంతికి ఇష్టం. అప్పుడే మాధవ్ కూడా కాలేజీకి బయలుదేరి బైక్ మీద వెళుతూ వీరిద్దరి వంక చూశాడు. మాధవ్ కూడా హేమ వాళ్ల కాలనీలోనే ఉంటాడు. శాంతి ఆపకుండా ఏదో చెప్తోంది. హేమ తల ఊపుతూ వింటోంది. హేమని చూసి ఆ అమ్మాయి చాలా బాగుంది, నిదానంగా ఉంది అనుకున్నాడు మాధవ్. అప్పట్నుంచి రోజు కాలేజీకి వెళ్లేటప్పుడు వీళ్ళిద్దరినీ గమనిస్తూ ఉండేవాడు. హేమ, శాంతి కూడా మాధవ్ని చూసేవారు, కానీ ఎప్పుడూ మాట్లాడేవారు కాదు. శాంతి, హేమ ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. ఆ రోజు క్లాసెస్ లేవు. క్లాస్లో పిల్లలంతా మార్నింగ్ షోకి వెళ్తున్నారు. హేమ, నువ్వు కూడా రావే అడిగింది శాంతి. అమ్మో వద్దులే, నాన్నకి తెలిస్తే ఊరుకోరు. ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు, అందరం వెళుతున్నాం కదా, సరదాగా రా బతిమాలింది శాంతి. వద్దులే, ఎందుకు లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం, నువ్వు వెళ్ళిరా అని ఇంటికొచ్చేసింది హేమ. అనుకోకుండా మాధవ్ తన ఫ్రెండ్స్తో కలిసి అదే సినిమాకొచ్చాడు. అక్కడ శాంతిని చూశాడు. అప్రయత్నంగా మాధవ్ కళ్ళు హేమ కోసం వెతికాయి. హేమ కనిపించలేదు. కొద్దిగా నిరుత్సాహపడ్డాడు. అయినా ఎన్నాళ్ళు ఇలా దూరం నుంచి చూడ్డం, రేపు ఎలా అయినా పరిచయం చేసుకోవాలి అనుకున్నాడు. మర్నాడు హేమ, శాంతి కాలేజీకి వస్తున్నారు. ఆ రోజు శుక్రవారం.
Hema green colour tussar silk చీర కట్టుకుని మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంది. తలంటి పోసుకుందేమో జుట్టు కొద్దిగా గాలికి ఎగురుతూ అందంగా ఉంది. తల్లో కనకాంబరం పూలు పెట్టుకుంది. హేమని అలా చూసిన మాధవ్ చూపు మరల్చుకోలేకపోయాడు. మాధవ్కి గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం. ఎలాగో ధైర్యం చేసి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళాడు. హలో, నా పేరు మాధవ్. ఓహో, ఇప్పుడు మిమ్మల్ని ఎవరడిగారు? శాంతి సమాధానం. మీరు ఉమెన్స్ కాలేజీలో చదువుతున్నారా? ఆ కాదు, జెంట్స్ కాలేజీలో. అయినా మా సంగతి నీకెందుకు, నీ పని చూసుకో అంది శాంతి. ఎందుకు మేడం అంత కోపం అన్నాడు మాధవ్. లేకపోతే రోడ్డు మీద ఆపి ఏమిటా వెధవ ప్రశ్నలు, ఊరుకో శాంతి అంది హేమ. మేడం, మీరింత కామ్గా ఉన్నారు, ఈవిడ్ని ఎలా భరిస్తున్నారు? మిమ్మల్ని చూస్తే జాలేస్తోంది అని హేమతో చెప్పి బైక్ మీద వెళ్ళిపోయాడు. మాధవ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది హేమ. క్లాస్కి వెళ్ళినా మాధవ్ గుర్తొస్తున్నాడు. పేరు బావుంది మాధవ్ అని మరోసారి మనసులో అనుకుంది. మనిషి డీసెంట్గా ఉన్నాడు అనుకుంది. కాలేజ్ అయిపోయాక ఇంటికొస్తున్నారు హేమ, శాంతి. మాధవ్ మళ్ళీ వచ్చాడు. ఇంతకీ మీ పేర్లు చెప్పలేదు, అయినా మిమ్మల్ని అడగనులేండి, ఇప్పుడు మీతో వాదించే ఓపిక నాకు లేదు, ప్లీజ్ మీరైనా చెప్పండి అంటూ శాంతి వైపు నుంచి హేమ వైపు తిరిగి అడిగాడు. నా పేరు హేమ, దీని పేరు శాంతి. పేరేమో శాంతి, ముక్కు మీదే కోపం. శాంతం అనేది ఆవిడ పేరులేనే తప్ప ప్రవర్తనలో ఉండదనుకుంటా అన్నాడు మాధవ్. వెంటనే ఇద్దరూ నవ్వారు. ఏం చదువుతున్నారు? మళ్లీ మాధవ్ ప్రశ్న. ఉమెన్స్ కాలేజ్లో బీపా బీకాం ఫైనల్ ఇయర్ అని చెప్పి మీరేం చదువుతున్నారు అడిగింది శాంతి. రాజీవ్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ ఫైనల్ ఇయర్ అని చెప్పాడు. ఓహో, కాబోయే ఇంజనీర్ గారా అంది శాంతి. హేమ వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే మౌనంగా వింటోంది. ఏమిటి హేమగారు ఎక్కువగా మాట్లాడరా అని అడిగాడు. అవును, తక్కువగానే మాట్లాడుతుంది అంది శాంతి. నిజమేలేండి, మీ పక్కన ఉండగా ఆవిడకి మాట్లాడే అవకాశం ఎక్కడిస్తారు? మీకు మాట్లాడడం ఆవిడకి వినడం అలవాటైపోయింది అని శాంతిని ఉడికించాడు. సంతోషం, ఇంక మీరు వెళ్ళండి అని సీరియస్గా చెప్పి పదహేమ అంటూ వెళ్ళిపోయింది శాంతి. మాధవ్ నవ్వుకున్నాడు. అలా ఎప్పుడైనా కనిపించినప్పుడు మాట్లాడుకుంటూ ఉండేవాళ్లు. ఒకసారి హేమకి జ్వరంగా ఉండి నాలుగు రోజులు కాలేజీకి రాలేదు. శాంతి ఒక్కతే కాలేజీకి వచ్చింది. మాధవ్ రోజు హేమ గురించి శాంతిని అడుగుతూ ఉండేవాడు. నాలుగు రోజులు హేమని చూడకపోయేసరికి చాలా డల్ అయిపోయాడు. హేమకి జ్వరం తగ్గింది. మర్నాడు హేమ శాంతి కాలేజీకి వస్తున్నారు. హేమగారు అంటూ వచ్చాడు మాధవ్. ఎలా ఉన్నారు? జ్వరం పూర్తిగా తగ్గిందా అని అడిగాడు. ఆ తగ్గింది అని చెప్పింది హేమ. ఏమిటి జ్వరం హేమకొస్తే మీరు పేషెంట్ అయిపోయారు అని అడిగింది శాంతి. నీరసంగా నవ్వాడు మాధవ్. ఈలోపు మాధవ్ ఫ్రెండు హాయ్ మాధవ్ అంటూ పిలిచాడు. అబ్బా జిడ్డుగాడు ఇప్పుడే రావాలా అనుకుంటూ వీళ్ళిద్దరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు.
హేమ, మాధవ్ ప్రవర్తన డౌట్గా ఉంది. మొన్న నువ్వు కాలేజీకి రాని నాలుగు రోజులు నీ గురించి అడిగాడు. నువ్వు రాకపోయేసరికి చాలా డల్ అయిపోయాడు అంది శాంతి. శాంతి, ఈ గొడవలన్నీ మనకెందుకు? రేపటి నుంచి మాధవ్తో మాట్లాడొద్దు, కాలేజీకి వెళ్లే రూట్ కూడా మార్చేద్దాం అంది హేమ. శాంతి సరే అంది. తర్వాత రెండు మూడు రోజులు మాధవ్కి కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. కానీ అది సాధ్యం కాలేదు. మాధవ్ ఒకరోజు హేమ వాళ్ల కాలేజ్ దగ్గర వాళ్ళిద్దరి కోసం వెయిట్ చేస్తున్నాడు. మాధవ్ని వాళ్ళిద్దరూ చూడలేదు. మాధవ్ చాలా దగ్గరగా వచ్చాక చూశారు. అబ్బా హేమ, దొరికిపోయాం అంది శాంతి. నువ్విప్పుడు అతనితో సుత్తి పెట్టకుండా త్వరగా నడు అంది హేమ. ఏంటి ఇంజనీర్ గారు మా కాలేజ్ దగ్గర చక్కర్లు కొడుతున్నారు అంది శాంతి. ఏం చేయమంటారు, దేవత కోసం భక్తుడు రావాలి, కానీ భక్తుడి కోసం దేవత రాదు కదా, అందుకని అన్నాడు. అలాగా, మిమ్మల్ని మా కాలేజ్ చుట్టూ తిప్పుతున్న ఆ దేవత ఎవరో చెప్పండి, విని తరిస్తాం అంది శాంతి. మాధవ్ ఏమీ మాట్లాడలేదు. హేమ వంక చూస్తున్నాడు. హేమ తల వంచుకుని బుక్స్ చూస్తోంది. చెప్పండి మళ్ళీ అడిగింది శాంతి. ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను, మీ ఫ్రెండ్ హేమ అన్నాడు. హేమ షాక్ అయింది. మాధవ్, మీ మనసులో నా మీద అలాంటి అభిప్రాయం ఉందని తెలిస్తే నేను అసలు మీతో మాట్లాడేదాన్ని కాదు. నాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు, అసలు నచ్చవు. అమ్మా నాన్న ఇష్టాలకు వ్యతిరేకంగా నేను ఏ పని చేయను, కాబట్టి ఇంకెప్పుడు మాతో మాట్లాడొద్దు అని సీరియస్గా చెప్పి పద శాంతి అంటూ శాంతి చేయి పట్టుకుని వెళ్ళిపోయింది. అదేంటి హేమ అలా అన్నావు, పాపం అతను ఫీల్ అవుతాడు కదా అంది శాంతి. ఇలాంటి విషయాల్లో మొహమాటానికి పోతే తర్వాత మనం ఫీల్ అవ్వాలి. అయినా నాకు ఆ ఆలోచన లేనప్పుడు ఎందుకు అతనితో రోజూ మాట్లాడి లేనిపోని ఆశలు పెంచడం, అందుకే అలా మాట్లాడాను. ఇంకా ఆ విషయం వదిలే అంది హేమ. కాదు హేమ, మా అమ్మకి మాధవ్ వాళ్ళ అమ్మగారితో పరిచయం ఉంది. ఇద్దరూ అప్పుడప్పుడు కలిసి మాట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళది చాలా మంచి ఫ్యామిలీ అని, మాధవ్ బాగా చదువుతాడని అమ్మ నాతో చాలాసార్లు చెప్పింది. అలాంటప్పుడు మాధవ్ ఇష్టపడితే మీ పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి చేసుకుంటే తప్పేంటి అంది శాంతి. ఆ సంగతి వదిలే, మన ఎగ్జామ్స్ దగ్గరకొస్తున్నాయి, ఇవాల్టి నుంచి బాగా చదవాలి అంది హేమ. ఈలోపు శాంతి ఇల్లొచ్చింది. శాంతికి బాయ్ చెప్పి ఇంటికొచ్చింది. ఎగ్జామ్స్ కోసం హేమ శాంతి బాగా ప్రిపేర్ అవుతున్నారు. హేమ ఎంత చెప్పినా మాధవ్ హేమని మర్చిపోలేకపోతున్నాడు. ప్రతిరోజు కాలేజీకొచ్చి హేమని దూరం నుంచి చూసి వెళుతున్నాడు. ఎగ్జామ్స్ మొదలైనాయి. హేమ శాంతి చాలా బాగా రాశారు. ఇద్దరికీ గ్యారంటీగా ఫస్ట్ క్లాస్ వస్తుందని అనుకుంటున్నారు. హేమకి రేపటి నుంచి మాధవ్ కనిపించడం కనిపించడు అని తలుచుకుంటే బాధగా ఉంది. కానీ బయటపడడం లేదు. పైకి బింకంగానే ఉంది. హేమ వాళ్ళ అమ్మా నాన్నతో ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, పెద్దమ్మగారి ఊరు వెళతానని అడిగింది. వాళ్ళు సరే అన్నారు. వాళ్ళ పెద్దమ్మగారి ఊరు నర్సారావుపేట వెళ్ళిపోయింది హేమ.
హేమ వాళ్ల ఎగ్జామ్స్ అయిపోయిన వారం రోజులకి మాధవ్ శాంతిని కలిశాడు. హేమ గురించి అడిగాడు. హేమ ఊరు వెళ్ళిందని, నెల రోజుల దాకా రాదని చెప్పింది శాంతి. మాధవ్ చాలా బాధపడ్డాడు. శాంతి, నీకు గుడ్ న్యూస్ అన్నాడు. ఏంటి అని అడిగింది. మా కాలేజీలో క్యాంపస్ సెలక్షన్ జరిగాయి. విప్రో కంపెనీ వాళ్ళు వాళ్ళ కంపెనీలో జాబ్ కోసం మెరిట్ స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేసుకున్నారు. నన్ను కూడా సెలెక్ట్ చేశారు. నెలకి ఇరవై ఐదు వేలు జీతం. ఎగ్జామ్స్ అయిపోగానే జాయిన్ అవ్వాలి అని చెప్పాడు మాధవ్. అలాగా, కంగ్రాచులేషన్స్ అంది శాంతి. శాంతి, నాకు హేమ అంటే చాలా ఇష్టం. ఇంకా రెండు మూడు నెలల్లో నాకు జాబ్ కూడా వస్తుంది. నేను హేమని పెళ్లి చేసుకుంటాను. ఆ విషయం హేమకి చెప్దామంటే అసలు నేను చెప్పేది వినిపించుకోదు అన్నాడు చిరాగ్గా. దాని మాటలు నువ్వేం పట్టించుకోకు, హేమకు కూడా నువ్వంటే ఇష్టమే అంది శాంతి. నువ్వు జాబ్లో జాయిన్ అయ్యాక మీ అమ్మగారిని తీసుకుని వెళ్ళి వాళ్ళింట్లో వాళ్లతో మాట్లాడొచ్చు. ఇంకా టైం ఉందిగా, దాని గురించి టెన్షన్ పడకు, హాయిగా చదువుకో, బెస్ట్ ఆఫ్ లక్ అంది శాంతి. శాంతి, నీలాంటి మంచి ఫ్రెండ్స్ దొరకడం నాకు హేమకి అదృష్టం అన్నాడు మాధవ్. శాంతి నవ్వి, నువ్వు ఈలోపు ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి ముందు వాళ్ళని కన్విన్స్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయింది శాంతి. ఒకరోజు పరంధామయ్య గారు కూరలు తేవడానికి బజారు వెళ్లారు. పనులన్నీ చూసుకుని ఇంటికొస్తున్నారు. ఆయనకి సడన్ గా గుండెల్లో నొప్పొచ్చింది. నొప్పి భరించలేకపోతున్నారు. రోడ్డు మీద ఎవ్వరూ లేరు. బాగా చెమటలు పడుతోంది. ఎడమ చేయి బాగా గుంజుతోంది. ఆయన అలాగే గిలగిల్లాడుతూ రోడ్డు పక్కన కూర్చున్నాడు. అప్పుడే బైక్ మీద అటువైపు నుంచి వెళుతున్న మాధవ్ ఆయన్ని చూశాడు. బైక్ ఆపి ఆయన దగ్గరికి వెళ్లి పరిస్థితి అడిగాడు. ఆటోలో ఎక్కించుకుని కార్డియాలజిస్టు దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ చూసి అన్ని టెస్టులు చేయాలి, కండిషన్ సీరియస్గానే ఉంది, సాయంత్రానికి కానీ ఏ విషయం చెప్పలేమన్నారు. మాధవ్ సాయంత్రం వరకు ఆయన దగ్గరే ఉండి చూసుకున్నాడు. ఆయన కొద్దిగా స్పృహలోకొచ్చారు, కానీ చాలా నీరసంగా ఉన్నారు. డాక్టర్ని చూడగానే చేతులెత్తి దండం పెట్టారు. అప్పుడు ఆ డాక్టర్, ఈ అబ్బాయి మిమ్మల్ని సమయానికి తీసుకురాబట్టి మీ ప్రాణాన్ని కాపాడగలిగాను. అతనికి మీరు ఎవరో తెలియకపోయినా పొద్దున్నుంచి ఇప్పటి వరకు మీ దగ్గరే ఉన్నాడు అని మాధవ్ని చూపించారు. పరంధామయ్య గారి కళ్ల నిండా నీళ్లు. కృతజ్ఞతతో చేతులెత్తి నమస్కరించారు. ఇంకా ఏదో చెప్పాలని ఉంది, కానీ నీరసంతో మాట్లాడలేకపోతున్నారు. సార్, మీరు పెద్దవారు, అలా నమస్కరించకండి. మీ ప్రాణానికి ఎలాంటి ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పారు. మీ ఇంటి ఫోన్ నెంబర్ చెప్తే మీ విషయం మీ వాళ్లకి ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. పరంధామయ్య గారు నెంబర్ చెప్పారు. ఫోన్ చేయగానే వెంటనే పార్వతమ్మ గారు ఏడుస్తూ పరిగెత్తుకుని వచ్చారు. బాబు, నిన్ను సమయానికి ఆ దేవుడే పంపాడు. నువ్వు చేసిన సహాయం ఈ జన్మలో మర్చిపోలేము అని మాధవ్కి దండం పెట్టింది.
పరంధామయ్య గారే హేమ తండ్రి అని మాధవ్కి తెలియదు. పరంధామయ్య గారు హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు రోజూ వెళ్లి చూసొచ్చేవాడు మాధవ్. తండ్రికి ఒంట్లో బావుండని విషయం ఫోన్లో చెప్పింది పార్వతమ్మ గారు. హేమ కంగారు పడి వెంటనే వచ్చేస్తానని గొడవ చేసింది. ఏం పర్వాలేదు, ఇప్పుడు కులాసాగానే ఉన్నారు. సమయానికి ఎవరో ఒకతను రోడ్డు మీద చూసి హాస్పిటల్లో చేర్చారు కాబట్టి నాన్నగారు మనకు దక్కారు. ఆ అబ్బాయి రుణం మనం ఏమిచ్చినా తీర్చుకోలేం అంది పార్వతమ్మ. తండ్రిని హాస్పిటల్లో చేర్చింది మాధవ్ మాధవ్ అని హేమకి తెలియదు. పరంధామయ్య గారు హేమ తండ్రి అని మాధవ్కి తెలియదు. అలా ఆరు నెలలు గడిచాయి. మాధవ్ విప్రోలో జాయిన్ అయ్యాడు. ఇంజనీరింగ్లో కూడా కాలేజీ ఫస్ట్ వచ్చాడు. ఒకరోజు మాధవ్ తల్లి దగ్గరికి వెళ్ళి హేమ గురించి మొత్తం చెప్పాడు. హేమని పెళ్లి చేసుకుంటానని అడిగాడు. ఆ అమ్మాయి నీకు నచ్చింది అంటే ఖచ్చితంగా అందంగానే ఉంటుంది. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మనం రేపే వెళ్ళి హేమ నాన్నగారిని కలుద్దాం అని చెప్పింది మాధవ్ తల్లి. మాధవ్కి తండ్రి లేడు. మాధవ్ చిన్నప్పుడే ఆయన చనిపోయాడు. మర్నాడు హేమ ఇంటికి వెళ్లేసరికి పరంధామయ్య గారు పడక కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. మాధవ్ ఆయన్ని చూడగానే ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, పరంధామయ్య గారు హేమ తండ్రియా అనుకున్నాడు. పరంధామయ్య గారు మాధవ్ని చూసి రా బాబు అని, రండమ్మా లోపలికి రండి అని ఇద్దరిని ఆహ్వానించాడు. లోపల నుంచి పార్వతమ్మ గారు వచ్చి, ఏం బాబు బాగున్నావా అని పలకరించింది. ఏమిటి మా మాధవ్ మీకు ముందే తెలుసా అని అడిగింది మాధవ్ తల్లి. నేను ఈరోజు ఇలా ప్రాణాలతో ఉండటానికి కారణం మీ అబ్బాయే. అతను చేసిన సహాయం మేము మర్చిపోలేము అన్నారు పరంధామయ్య గారు. ఆవిడ నవ్వి, ఇవాళ మేం మిమ్మల్ని సహాయం అడగడానికి వచ్చాం అంది. ఏంటో చెప్పండమ్మా అన్నారు పరంధామయ్య గారు. మీ హేమని మాధవ్ ఇష్టపడ్డాడు అని మాధవ్ చదువు, ఉద్యోగం, కుటుంబ వివరాలు చెప్పి మీకు అభ్యంతరం లేకపోతే హేమని మా కోడలిగా చేసుకుంటాం అని చెప్పింది మాధవ్ తల్లి. అయ్యో, అంతకంటే అదృష్టమా, మాధవ్ లాంటి అల్లుడు దొరకడం మా పూర్వజన్మ సుకృతం అన్నారు పరంధామయ్య గారు. ఈ జరుగుతున్న సంభాషణంతా తలుపు దగ్గర నిలబడి వింటోంది హేమ. నాన్నగారిని హాస్పిటల్లో చేర్చింది మాధవా అనుకుంది. ఒక్కసారి అమ్మాయిని కూడా అడగండి అంది. మాధవ్ తల్లి, అవసరం లేదమ్మా, హేమకి మేము ఎంత చెప్తే అంతే, అయినా మీ తృప్తి కోసం అడుగుతాను అని హేమని పిలిచారు. హేమని చూసి పిల్ల కుందనపు బొమ్మలా ఉంది అనుకుంది మాధవ్ తల్లి. ఏమ్మా, మాధవ్ని చేసుకోవడం ఇష్టమేనా అని అడిగింది. హేమ సిగ్గుపడుతూ ఇష్టమే అన్నట్లు తల ఊపింది. శుభస్య శీఘ్రం, త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు పరంధామయ్య గారు. మాధవ్ హేమ వంక చూస్తూ విజయం తనదే అన్నట్లుగా బొటన వేలు ఎత్తి విక్టరీ చిహ్నం చూపించాడు. హేమ నవ్వింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకా మంచి కథతో.